నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, గృహప్రవేశం ఇప్పుడు మంచి మాఘమాసం కూడా చక్కగా గృహప్రవేశాలు చాలా విరివిగా జరుగుతున్నాయి. పెళ్ళిళ్ళు అన్ని కూడా, అన్ని శుభకార్యాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే గృహప్రవేశంలో ప్రత్యేకంగా చూసేటటువంటి క్రతువు ఆవును తీసుకురావటం, ఆవుని ఇల్లంతా కూడా అది నడవటం, దాని ఆరా అంత పవర్ఫుల్ కాబట్టి ఆవును తీసుకురండి అని మన శాస్త్రం పెట్టి ఉంది. అయితే ఇప్పుడు అపార్ట్మెంట్స్ లో ఉంటారు, అపార్ట్మెంట్స్ లోకి తీసుకురాలేము ఆవుల్ని, హింసించేయటమే కదా end of the day. So ఎట్లా మరి దానికి ప్రత్యామ్నాయం ఏంటి? అసలు ఆవును తీసుకురావటం, ఒకవేళ తీసుకురాలేకపోతే ఏంటి పరిస్థితి?
ఆవును తీసుకెళ్ళడము అనేది చాలా ఇంపార్టెంట్ పద్మిని. కుదిరితే గనక చేయవలసిన పని. అయితే మెట్లు ఎక్కగలుగుతుందా లేదా అనేది ఆవుని పెంచే వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వరకు ఓకే. మరీ పెద్దదిగా, మరీ పెద్ద పెద్ద ఫ్లోర్లు ఉన్నాయి అనుకోండి, తీసుకెళ్ళలేము అని అనుకుంటే గనక ఆవుని కనీసం ప్రాంగణంలోకైనా కూడా తీసుకుని రావాలన్నమాట తప్పకుండా. ఎందుకు అనంటే ఎలాంటి దోషాలైనా కూడా నివృత్తి చేసేది గోమాత ఒక్కటే. మీరు కంచి పరమాచార్య గారిది కూడా లీల చదువుకుంటే ఒకళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళది కాలేజ్ ఉంటుందన్నమాట, లేడీస్ కాలేజ్ ఉంటుంది. మొత్తం అందరూ మహిళలు చదువుతూ ఉంటారు. అయితే ఎప్పుడు కూడా ఇదివరకు లేదు ఆ పరిస్థితి. కొన్నాళ్ళగా ఏమవుతుందంటే గజ్జల సౌండ్ వినపడుతుంది, ఎవరు అరుపులు వినపడుతున్నాయి అని చెప్పి కాలేజీలో చదువుకునే పిల్లలు యాజమాన్యానికి చెప్పడము, యాజమాన్యానికి కూడా ఒకసారి అలానే సమస్య ఎదురవడం అనేది జరుగుతుందన్నమాట. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, పరమాచార్య గారి దగ్గరలో విజయం చేస్తారనమాట. అయ్యో ఆయన వచ్చారు కదా అని ఆయన వెళ్ళి అడుగుతారు, మా కాలేజీకి రండి మీరు తప్పకుండా అని చెప్పి పిలిపిస్తారు అనమాట. వస్తారు పరమాచార్య గారు, ఎవ్వరు రమ్మన్నా కూడా విజయం చేయమన్నా కూడా చేస్తారు తప్పకుండా. అయితే అప్పుడు ఏం చేశారు, కాలేజీలోకి అడుగు పెట్టబోయే ముందు ఏం చేశారంటే, ఇలా ఉంది పరిస్థితి అని చెప్పారు, గజ్జల సౌండ్ వినపడుతుంది అది అని చెప్పారు. అయితే ఏం చేశారంటే ముందు ఒక ఆవుని వదిలేసేయండి కాలేజీ లోపలికి, ఇట్లా మొత్తం అంతా గ్రౌండ్ ఉంటుంది కదా, ఆ లోపలికి వదిలేసేయండి, అది ఎందాక వెళ్తే అందాక వెళ్ళి అది ఆగిపోయిన తర్వాత నేను లోపలికి వెళ్తాను అని చెప్తారు అనమాట.
అంటే వెళ్ళిపోతుంది అది. దూరంగా వెళ్ళి ఆగితే అప్పుడు పరమాచార్య గారు లోపలికి వచ్చి అది చూసి అక్కడంతా కాసేపు నిలబడి బయటకు వచ్చేస్తారు. ఆ రోజు నుంచి ఇంకా మొత్తం అంతా చూస్తారనమాట. ఆ రోజు నుంచి అక్కడ నెగటివ్ ఎనర్జీస్ దాఖలాలు ఏమీ ఉండవు.
సౌండ్.
అయితే మరి ఆవుని ఎందుకు పంపించమన్నారు అని అంటే, మహిళలు కదా, ఎవరు ఎలా ఉంటారో తెలియదు కదా, అశౌచం అనేది చెప్పలేము, చదువుకునే కళాశాల కాబట్టి అశౌచం ఉన్న వాళ్ళు రావచ్చు కంపల్సరీ. కాబట్టి అశౌచం తొలగిపోవాలి అంటే మరి ఆయన ఇది ఆయన దాటకూడదు కదా నియమాలని, అందుకనే గోవుని పంపిస్తారు.
అవును,
అదంతా గోవు కేవలం వెళ్ళినందుకు ఆ అశౌచందంతా కూడా క్లియర్ అయిపోతుంది కాబట్టి ఆయన వెళ్తారు. కాబట్టి మనం కూడా ఇల్లు కట్టుకుంటున్నాము అని అంటే ఎంతోమంది పాపము ఇటుకలు మోసేటప్పుడు కానివ్వు, లేకపోతే ఏదైనా దాన్ని ఏమంటారు, పెద్ద పెద్ద పనులు చేస్తూ ఉంటారు, పెద్ద పెద్ద రాళ్ళు వేస్తారు, టైల్స్ అన్ని వేసేది, సిమెంట్ వర్క్ అని, ఐరన్ వర్క్ అని చాలా జరుగుతుంది, కరెంట్ వర్క్ అని జరుగుతూ ఉంటుంది.
సిమెంట్ వర్కులని అవన్నీ
ఎక్కడో ఎవరికో ఒకళ్ళకి చిన్నగా రక్తం చిందించకుండా అయితే మాత్రం పని జరగదు కదా, ఏదైనా ఉండే ఉంటుంది.
జరగచ్చు.
అలాంటప్పుడు దోషాలన్నీ కూడా, వాళ్ళు రక్తం చిందిందంటే అక్కడ దోషం అన్నమాట. ఆ దోషాలన్నీ పోవాలి అని చెప్పి మనము ఆవుని తీసుకుని వెళ్తాం. నెగటివ్ ఎనర్జీస్ కూడా అందాక ఇల్లు మూయబడి ఉంటుంది కదా, మరి మనం గృహప్రవేశం చేయాలి అనుకుంటే కనీసం ఓ 10-15 రోజుల ముందన్నా ఇల్లు కంప్లీట్ అయిపోతుంది. కొంతమందికి నెల రోజుల ముందే కంప్లీట్ అవ్వచ్చు. అందాక మరి అది క్లోజ్ ఉంది అని అంటే తప్పు కదా, దీపం అది ఏమీ పెట్టట్లేదు అని అనుకుంటే ఆ ఇంట్లో ఆ దోషం కూడా తొలగిపోతుంది. అయితే ఒకవేళ హయ్యర్ అపార్ట్మెంట్ ఆల్టిట్యూడ్స్ ఉన్నాయి, హయ్యర్ ఆల్టిట్యూడ్స్ ఉన్నప్పుడు ఏం చేయాలనంటే ఆవుని ఆ ప్రాంగణంలోకి తీసుకుని రావాలి.
ఫ్లోర్స్ ఉన్నాయి
అంటే కింద మా ప్రహరీ గోడను దాటించి ఆ చుట్టూరా ఒక్కసారి నడిపించమని చెప్పి, ఈ ఎవరైతే గృహప్రవేశం చేసుకుంటారో వాళ్ళు ఆ ఫ్యామిలీ చక్కగా భార్యాభర్తలు వాళ్ళ తల్లిదండ్రులు ఉంటే కనుక గోపూజ చేయించుకోవాలి అక్కడ కంపల్సరీ.
అంటే కింద
మనము ఆ భార్యాభర్తలు తల్లిదండ్రులు గోపూజ చేయించండి మాకు అని చెప్పి బ్రాహ్మణుకు చెప్పడము, గోపూజ చేయడం. ఆ గోవుకి కొంచెం ఒక 10 రోజులకైనా సరే దానాకి సరిపడా ఏమన్నా దానం చేయడం. అలాగే ఎవరైతే గోవుని తీసుకొని వచ్చాడో అతనికి పంచలు బట్టలు పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్.
అవి చేసుకుంటే చాలా బాగుంటుంది.
గోవుని దూడని కూడా తీసుకొస్తారు కదా జనరల్గా అయితే.
ఆ ఆవుని దూడని కంపల్సరీగా, ఎందుకంటే కామధేనువు, సురభి, నందిని, <laughs> నందినీదేవి అది కాబట్టి తప్పకుండా తీసుకురావాలి.
ఆవుని దూడని. నందిని నందిని.
అయితే నందినీదేవి ఎక్కడైతే ఉంటుందో విజయం తప్పకుండా అక్కడ ఉంటుంది. కాబట్టి ఆ నందిని దేవిని కూడా తీసుకొస్తారు, గోదూడని కూడా తీసుకొస్తారు.
అప్పుడు ఒట్టి పైన తీసుకురావడానికి కుదరదు.
ఆహా లేదు, పాలిచ్చే ఆవే ఉండాలి.
పాలిచ్చావే.
వాళ్ళకి గృహప్రవేశం అంటే వాళ్ళు సెపరేట్గా పెట్టుకుంటారు, గృహప్రవేశానికి ఆవులు అని చెప్పి సెపరేట్గా ఉంటాయి, వాటిని తీసుకొస్తారు అన్నమాట. చక్కగా గృహప్రవేశం రోజు ఆవు పాలతోనే మనం వండాలి. అన్న పరమాన్నం కానీ, మన పాలు పొంగించడం కానీ ఏవైనా కూడా ఆవు పాలు మాత్రమే యూస్ చేయాలి.
హవిస్సు
నైవేద్యం కూడా మనం చక్కగా సెపరేట్గా కొంచెం అన్నా విడిగా వండించుకోవాలి. కింద క్యాటరింగ్ మనం ఇచ్చుకుంటాం కదా, అక్కడ కాకుండా మడి వంట అనేది ఉండాలి ఖచ్చితంగా. ఆ మడి వంట చేసే వాళ్ళని ఎవరినైనా పెట్టుకొని చేస్తే కూడా చాలా మంచిది అనమాట. అయితే ఇప్పుడు మరి గోవు లోపలికి రావడం లేదు కదా, మరి ఇప్పుడు ఏం చేయాలి అని అంటే, చిన్న ఆవు, వెండి ఆవు దూడ ఉన్నది బొమ్మలు ఉంటాయి వెండిది.
గోవు లోపలికి రాదు.
అయితే మీరు బ్రాస తీసుకెళ్ళకూడదా అంటే నేనేం చెప్పలేను, కానీ వెండిది తీసుకెళ్తే మాత్రం చాలా మంచిది అని చెప్పగలుగుతా. మీ ఇంట్లో ఒకవేళ బ్రాసది ఉన్నా కూడా వెండిది తీసుకొని వెళ్ళండి తప్పకుండా. అలాగే దాంతోపాటు చిన్న పాదరసం ఉంటుంది. పాదరసంకి కూడా ఏది అంటదనమాట, చెడు అనేది అంటదు పాదరసానికి. చక్కగా ఇంత బాటిల్లోనే అమ్ముతున్నారు ఇప్పుడు మెర్క్యూరీ.
మెర్క్యూరీ.
అది తీసుకొని గోవును పాదరసం పెట్టుకొని మీరు గృహప్రవేశం చేస్తే చాలా మంచిది.
మెర్క్యూరీ ఎక్కడ దొరుకుతుందక్క?
పూజ సామాగ్రి షాప్స్లో దొరుకుతుంది, 100 రూపీస్కి ఇంతే ఉంటుంది.
దొరుకుతుందా?
అయితే ఆ బాటిల్ చాలా జాగ్రత్తగా ఎక్కడైనా మీ కుండీల్లో వాటిల్లో కనుక ఎక్కడైనా కానీ పెట్టేసుకోవాలి. మళ్ళీ మనకి ఇంట్లో ఎక్కడ పెట్టుకోకుండా, ఎందుకంటే పిల్లలు చేతిని పడితే చాలా కష్టం.
ఏ ఏ డేంజరసా?
అది it's not good, it's dangerous to health. కాబట్టి అదేమైనా పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారు అదేంటని ఓపెన్ చేసినా ప్రాబ్లం అవుతుంది మనకి. కాబట్టి అది జాగ్రత్తగా ఎక్కడైనా మీరు మళ్ళీ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎక్కడైనా మీరు ఎక్కడైనా వాటర్లో త్యజించినా పర్వాలేదు అనమాట. మెర్క్యూరీకి కూడా ఎలాంటి ఎలిమెంట్ అంటే దోషము అనేది అంటదు. మీకు ఇంకా అసలు మీకు ఇంకా చాలా ఓపిక ఉంది మెర్క్యూరీ కాకుండా అని అంటే కనుక ఒక గ్రామ్ బంగారం కూడా ఏదన్నా ఒక లక్ష్మీ రూపు ఏదైనా కొనుక్కొని ఆ లక్ష్మీ రూపుతో మీరు గృహప్రవేశం చేసినా కూడా చాలా మంచిదన్నమాట.
రైట్
మనకు కావాల్సింది అమ్మవారి ఆశీస్సులే కదా.
రైట్
అష్టలక్ష్ములు కొలువై ఉంటే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం, సంతానానికి సంతానం అన్నీ అభివృద్ధి అవుతాయి కదా.
రైట్
కాబట్టి అమ్మవారి లక్ష్మీ రూపును గోవుది వెండిది పెట్టుకుంటే చాలా మంచిది.
రైట్.
ఇంకా అసలు భయపడాల్సిన అవసరం కూడా లేదండి.
ఖచ్చితంగా. ఇప్పుడు ఈ కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్, కొత్త ఇళ్ళు, టైల్స్ అన్ని చాలా నున్నగా ఉండటం అనేది జరుగుతుంది. సో పైకి తీసుకెళ్ళిపోయి ఒకవేళ గోవు నడవలేదు కదా, ఇంత స్మూత్ గా ఉన్న దగ్గర ఎట్లా?
ఇప్పుడు మారిపోతూనే ఉన్నాయి కదా రోజులు. అయితే ఎక్కలేకపోతే మాత్రం దాన్ని ఇబ్బంది పెట్టకూడదు.
ఎగ్జాక్ట్లీ.
ప్రాంగణంలోకి తీసుకొచ్చి పూజ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్
అదే ఆవు పంచకం తీసుకొని ఇల్లంతా జల్లుకుంటే కూడా చాలా మంచిది.
రైట్ రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అది.
Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.